పేరు?
Sai Pavan Kumar, plumbing work,
ఏం చేస్తారన్న మీరు? ఏ ఏరియా అన్న మీది?
year Gangireddy.
So elections వస్తున్నాయి కదన్న, నెల రోజుల టైం ఉంది. ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గం తరపు నుంచి కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ నుంచి Gadde Rammohan గారు, మరోపక్క వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేయబోతున్నారు కదా. మీకు ఎవరు వస్తే అభివృద్ధి జరుగుద్ది అని అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
నేనైతే పక్కా జనసేన అన్న, పక్కా జనసేన. TDP జనసేన వచ్చినా అభివృద్ధి జరిగిద్ది. ఎందుకంటే మేము చేసేదే ఆ పని. ఏర్పడి కొన్నాళ్ళు ఇసుక లేకుండా చాలా ఇబ్బంది పడ్డాం. కాలమనీలు తెచ్చుకొని, డబ్బులు వడ్డీలు తెచ్చుకొని తిన్న రోజులు కూడా ఉన్నాయి. మేము బండికి ఇస్తే కట్టలేని పొజిషన్లో కూడా అప్పుడు ఇదయింది మాకు. కానీ chandrababu ఉన్నప్పుడు ఎప్పుడు మాకు ఇసుక రేటు అన్నది పెరగల. ఆ ఇసుక రేటు పెరుగుతూ ఏమైంది అంటే కన్స్ట్రక్షన్లు ఆగిపోయినాయి. మాకేంటి కన్స్ట్రక్షన్లు ఉంటేనే పని ఉంటుంది. మాలాంటి వాళ్ళు ఒకరు మేము ఒక్కరమే కాదు, చాలామంది కార్బన్ అని పెయింట్ వర్కులు అని ప్రతి ఒక్క వర్కులకి అప్పుడులో పనులు ఉండేవి బాగా. ఇప్పుడంటే పనులు లేవు. ఇసుక రేటు 45,000 అయింది టిప్పర్ రేటు, టాటర్ రేటు 8,000 అయింది. ఇప్పుడు ఎవరన్నా చేయించుకునే పనులు? తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. మళ్ళీ అభివృద్ధి అవుతాకి, అన్ని విధాలుగా బాగానే ఉంటాకి. అది అంటే వైసీపీ తప్ప ఏం కాదు, బాగానే ఉంటుంది కానీ పరిపాలన. కాకపోతే ఇది అయితే కొద్దిగా ఇదిగా ఉంటుంది, రేట్లు పెరగకుండా ఏమి ఇది అవ్వకుండా. ఇప్పుడు సిమెంట్ రేటు అన్నీ పెరిగిపోయినాయి. మాలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పని చేసే వాళ్ళకే ఎక్కువగా తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో గద్దె గారు గెలుస్తారంటారు అయితే?
పక్కాగా గెలుస్తారు. ఎందుకు గెలవరు? ఎందుకంటే అటు సైడ్ కూడా బాగానే ఉంది ఓటింగ్ ఫాలోయింగ్ అన్నీ బాగానే ఇది ఉంది. మాకైతే ఆయన వస్తేనే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం గద్దె
అంటే ఎందుకన్నా ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఆయన ఎటువంటి అభివృద్ధి చేశారంటారు Gadde Rammohan గారు?
అది మనం అక్కడ ఆ ఏరియా మనకు తెలియదు కాబట్టి చెప్పలేము. ఇక్కడ గురించి తెలుసు. అభివృద్ధి అంటే ఆయన అక్కడ ఇదిగా ఉన్నాడు కాబట్టి మేము అనుకుంటాం మటుకి తెలుగుదేశం వస్తే ఈసారి బాగుంటుందని అనుకుంటున్నాం. అది
అంటే ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉందన్న, ఏం చెప్తారు?
యువత పరిస్థితి అంటే ఇప్పుడు ఉద్యోగాలు లేక చాలామంది ఉన్నారు. ఉద్యోగాలు లేక మా దగ్గర పనికొచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంజనీర్లు చదివి ఎంటెక్లు చదివిన వాళ్ళు అందరూ చదివిన వాళ్ళు కూడా పనికొస్తున్నారు ఈ రోజున. మరి ఉద్యోగాలు అయ్యి రాష్ట్రానికి ఉద్యోగాలు కావాలి కదా. మన ఆంధ్రప్రదేశ్లోనే కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు లేవు. సాధారణమైన వాడు కూడా ఎంతో చదివిన వాళ్ళు కూడా ఎంతో ఫీజులు కట్టి చదివించిన తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఉద్యోగాలు లేక పిల్లలకే పనులు పంపిస్తున్నారు. ఆ రాళ్ళు మోస్తా కానీ ఈ మోస్తా కానీ ఎంతో చదువులు చదివి ఆఖరి రాళ్ళు మొత్తం ఏంటి, ఇసుక మొత్తం ఏంటి, అలా తయారైపోయింది జీవితం. అది ఉద్యోగాలు ఉండాలి, కంపెనీలు ఉండాలి మన ఆంధ్రప్రదేశ్లో.
వీడు మళ్ళీ సీఎం అయితే రాష్ట్రం వదిలి వెళ్ళిపోవడమే ఇప్పుడు.
నేను అది
అంటే ఈరోజు వాలంటీర్లు ఇచ్చామని అంటున్నారు కదా.
వాలంటరీ దేనికన్నా ఉపయోగం చెప్పు? ఏం ఉపయోగం ఉంది? 5,000 జీతం, వాళ్ళు బాగానే చదివిన వాళ్ళే కదా.
వాళ్ళు బాగానే చదివారు కదా, 5,000 రూపాయలు ఉద్యోగానికి వాలంటీర్ ఎందుకన్నా? వాళ్ళు బాగానే చదివారు కదా, 5,000 రూపాయలు ఇస్తున్నారు అంతే వాళ్ళకి ఇచ్చే జీతం. వాళ్ళు ఎంతో చదివి ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఈ జాబులు అయ్యి వాళ్ళు తెలుసుకోవాలిగా. వాలంటీర్లు అంటే అన్న మేమేంటి 5,000 చేస్తున్నాము, ఇంటింటి తిరుగుతున్నాము, ఆడితే ఈడితో మాటలు పడుతున్నాము అని.
అదే.
ఇప్పుడు ఇటువరకు అంటే పంచాబీసులో వాటిలో తీసుకునే వాళ్ళు పింఛను ఇప్పుడు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నాను అనుకున్నాం. సరే వాళ్ళదేం లేదు, వాలంటీర్లు పెట్టినా ఇది పెట్టినా. వాలంటీర్ పెడితే ఏం ఉపయోగం? నువ్వు 5,000 రూపాయలు ఉద్యోగం ఇస్తే ఇంట్లో ఎలా గడిచిద్ది? ఇప్పుడు నూనె రేట్లు ఎలా ఉన్నాయి, ఇంట్లో ఎలా ఉన్నాయి, కిస్తీ కట్టుకోవాల్సినవి, బండి కిస్తీలు ఇవన్నీ రేట్లు ఉంటాయి కన్నా, ఇవన్నీ కట్టుకోవాలి కదా.
అదే.
మరి ఆడ 5,000 రూపాయలతో ఎట్ట ఇదవుతాడు? 5,000 రూపాయలు జీతం చాలదు ఎవరికే. ఇప్పుడు సాధారణంగా మినిమం 15-20 వేలు ఉంటేనే చాలతల్లా ఇంట్లో ఉన్న ఖర్చులకి. రేపొద్దున పెళ్ళి అయ్యిద్ది, పిల్లలు పుడతారు, వాళ్ళకి ఇవన్నీ ఇవన్నీ ఉంటుంది. ఇప్పుడు సంవత్సరంలో పెళ్ళి అయిపోతుంది, పిల్లలు పుడతారు, మళ్ళీ ఆ ఖర్చులు, పాల ఖర్చులు ఇవన్నీ ఇవన్నీ పెరుగుతాయి. 5,000 రూపాయలు ఎట్ట చాలిద్ది వాలంటీర్ ఇచ్చిన?
అదే.
అది
అన్న ఏంటి మరి ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
పక్కాగా తెలుగుదేశం జనసేన గెలిసిద్ది అనుకుంటున్నాం అన్న.
అంటే ఈరోజు కూటమి గెలిస్తే ఏం జరుగుద్ది అంటారు అసలు?
మంచి ప్రభుత్వాలు వస్తాయి అన్న, ఉద్యోగాలు కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే గతంలో chandrababu గారు ఉన్నప్పుడు కంపెనీలు తీసుకొచ్చారు, కియా కంపెనీ అని, మనకి కార్ల కంపెనీ అని చాలా వరకు కంపెనీలు తీసుకొచ్చారు. అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. ఆ కంపెనీలన్నీ చాలామంది ఉద్యోగాలు లేక ఉన్నారు. ఎందుకు మా బావ కానీ చాలామంది మా కుటుంబంలోనే 50 మంది ఉన్నారు ఉద్యోగాలు లేక, చదివి బాగా చదివి అది 50 మంది దాకా ఉన్నారు. అలాంటి వాళ్ళకైతే తెలుగుదేశం వస్తేనే బాగుంటుంది అన్నమాట.
మీ పేరు?
నాగరాజు, కార్పెంటరు,
ఏం చేస్తుంటారు అన్న? ఏ ఏరియా అన్న మీది?
రామలింగేశ్వర నగర్.
రామనగర్. అన్న ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, 30 రోజుల టైం ఉంది. ఈ రోజున కూటమి అభ్యర్థిగా TDP నుంచి గద్దె రామ్మోహన్ గారు, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీ చేస్తున్నారు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో. ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
కూటమే ఎక్కువ ఇదిగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు మాత్రం.
అదే.
వైసీపీ కంటే కూటమే ఎక్కువ మెజారిటీలో వస్తుందేమో అనిపిస్తుంది.
అంటే గద్దె రామ్మోహన్ గారు గెలుస్తారంటారు అయితే?
నా అభిప్రాయం అయితే అది. మరి
అంటే ఎందుకనన్న?
ఎందుకంటే పోయినసారి కూడా వచ్చాడు, పోయినసారి కూడా పోటీ ఉంది, పోయినసారి కూడా గెలిచాడు, ఈసారి కూడా గెలుస్తాడేమో అని అభిప్రాయం. అది
అంటే ఎందుకు ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారు ఈ 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి అసలు?
అభివృద్ధి అంటే ఆయన చేసేదే ఉందండి, పైనుంచి ప్రభుత్వమే కదా, ఆయన చేయాల్సింది చేశాడు. చిన్న చిన్న అవన్నీ పెద్ద అవన్నీ ఒకటి ప్రత్యేకంగా చేయాల్సిందే ఉంది. పైనుంచి వచ్చినాయి ఈయన అమలు పరిచాడు అంతే.
అంటే ఈరోజు గద్దె గారు పేదవాడిని ఎవరిని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
లేదు, పేదవాళ్ళకి కూడా చిన్న చిన్న ఇస్త్రీ బోళ్ళు, కూరగాయల బోళ్ళు చాలా ఇప్పించాడు అతను.
అదే.
నాకు తెలిసి మా ఏరియా, నాకు తెలుసు కదా ఏరియా, అందుకని.
అంటే మరో పక్కన దేవినేని అవినాష్ గారు కూడా తిరుగుతున్నారు కదా ఈ రోజున, మేము ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇంటింటికి అందజేసామని చెప్పి అనడం కానీ, ఈరోజు మీ ప్రాంతంలో నేను అభివృద్ధి చేస్తానని అంటున్నారు, ఏం చెప్తారు అసలు?
అవినాష్ గురించా?
ఆ!
చేసి అవినాష్ కూడా తిరుగుతున్నారు.
హ్మ్.
అది చెప్పలేము, చెప్పిన ఆ ఫ్లోటింగ్ ఆ టయానికి ఎలా ఉంటుంది అనేది చెప్పలేము.
హ్మ్.
ఇప్పుడు మనం నేను గ్యారంటీగా పలానా వస్తుందని నేను చెప్పలేను కదా.
హ్మ్.
ఇప్పుడు అవినాష్ కూడా చాలా కష్టపడుతున్నారు.
హ్మ్.
ఇలా కొండ మీద ఇళ్ళ పట్టాలు ఇప్పించారు.
హ్మ్.
మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ ఇంటింటికి ఏది రాకపోయినా వాళ్ళకి అందజేశారు.
హ్మ్.
అదే అనమాట.
మరి ఎలా ఉందన్న 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసారు కదా! ఏం చెప్తారు?
ఇప్పుడు పేదవాడికి బాగానే ఉంది, కొంతమందికి నచ్చట్లేదు అది.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు కొంతమందికి బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు పెన్షన్ మీ ఇంట్లో పెన్షన్లో నేను అన్నీ వస్తే నీకు బాగానే ఉంటుంది, రాలేదనుకో నాకు ప్రభుత్వం బాగాలేదనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. అదే. మరి ఇంకా హ్మ్.
ఎడ్యుకేషన్ పరంగా అదే దీని పరంగా కొంచెం బ్యాడ్గా ఉంది.
హ్మ్. అంటే అభివృద్ధి ఏమైనా చేసారా అసలు ఈ 5 ఏళ్లలో ఏంటసలు?
అభివృద్ధి ఏం కనబడతలేదు మరి ప్రస్తుతానికి.
హ్మ్.
ఏదో సంక్షేమ పథకాలు నవరత్నాలు అవి మాత్రం ఇస్తున్నాడని అందరికీ వస్తాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అన్న ఏంటి ఈరోజు రాజధాని సామాన్యుడితో అవసరం లేదు అని చెప్పేసి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటారు మీరు?
రాజధాని అవసరమేగా మనకి, మరి అవసరం లేకపోతే ఎలా?
హ్మ్. హ్మ్. అదే. అంటే ఇప్పటికే 3 రాజధానులు అని అన్నారు కదా! అసలు ఎంతవరకు ఫలించినియి అంటారు? ఏం చెప్తారు?
ఏది అవ్వలేదుగా మూడు రాజధానులు.
హ్మ్. అదే.
అదే chandrababu గారు ఉంటే మరి అదన్నా సచివాలయం అదన్నా అవజేసేవాడేమో, మరి అది కూడా పెండింగ్లో పడిపోయిందిగా.
హ్మ్. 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 అదే. అన్న ఏంటి మరి కూటమి గెలిస్తే ఏం మేలు జరుగుతుందనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
చెప్పలేము అది, ఎందుకంటే ఇప్పుడు ఎవరికాళ్ళు గెలిచేదాకా అలా చెప్పడమే తప్ప, గెలిచిన తర్వాత ఇప్పుడు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి వైఎస్ఆర్ గారు అన్నారు, అభివృద్ధి ఏం కనపడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు chandrababu నాయుడు నేను వస్తే అన్నీ చేస్తానన్నాడు, తర్వాత ఏం మనం ఏం చేయలేం, ఇట్లా మాట్లాడుకోవడం తప్ప.
హ్మ్. హ్మ్. అదే.
అది.
ఓకే అన్న. Thank you.